హాయ్ అందరికీ నమస్కారం. దీపావళి వస్తుంది అంటే మన ఇల్లంతా వెలుగులతో కలర్ఫుల్ డెకరేషన్తో మెరిసిపోవాల్సిందే కదా. కానీ ఈసారి మనం మార్కెట్కి వెళ్ళి ఖర్చు పెట్టకుండా మన చేతులతోనే సొంతంగా తయారు చేసుకుందాం. Super cute hanging decorations. ముందుగా కావాల్సిన మెటీరియల్స్ చెప్పేస్తా. ఒక plain paper, I mean cardboard లాంటిది, మనం బట్టలకి అట్లా అట్టపెట్టెలు వస్తాయి కదండి, అందులో నుంచి ఒకటి తీసుకున్నాను. ఒక గ్లిటర్ టేప్ ఉంది నా దగ్గర, సో నేను అదే యూజ్ చేస్తున్నాను. దారంతో అన్న మనం ట్రై చేయొచ్చు. అండ్ సిజర్ ఒకటి, గమ్ ఒకటి మనకు కావాల్సింది. ఇంకా మనం డైలీ వేర్ యూజ్ చేసుకునేవి కానీ, మన దగ్గర యూజ్ చేయకుండా ఉన్న బ్యాంగిల్స్ కానీ ఏమన్నా కొన్ని తీసుకోండి. నేనైతే ప్లెయిన్ వీను, నేను డైలీ వేర్ వాడుకునే మట్టి బ్యాంగిల్సే తీసుకున్నాను. ఫస్ట్ ఇప్పుడు మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూద్దాము. ఫస్ట్ వచ్చేసరికి టూ బ్యాంగిల్స్ని అటాచ్ చేసుకుంటున్నాం. మనం దారంతో అన్న టై చేసుకోవచ్చు, ఇట్లా టేప్తో అన్న టై చేసేసుకోవచ్చు. త్రీ బ్యాంగిల్స్ని ట్రయాంగిల్ షేప్ వచ్చేటట్టు జాయింట్ చేసుకోవాలి. మనం బ్యాంగిల్ సైజులో ఆల్రెడీ నేను కట్ చేసి పెట్టుకున్నానండి. వాటిని ఏం చేయాలంటే, ఈ బ్యాంగిల్ ట్రయాంగిల్ షేప్ ఉంది కదా, ఒక బ్యాంగిల్కి కింద అనేది మనం గ్లూతో అతికిచ్చేయాలి. అట్లా చేయటం వల్ల ఏంటంటే మనకి ఒక బేస్ ఉంటుంది, మనం దాంట్లో లైట్ పెట్టుకోవడానికి, ప్రమిద దీపం పెట్టుకోవడానికి సపోర్ట్ ఉంటుంది. అంతేనండి, మన క్రియేటివ్ వాల్ హ్యాంగింగ్ రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఈ ట్రయాంగిల్ షేప్లో ఉన్న ఈ బ్యాంగిల్ని ఒక మనం వూల్ కానీ దారం కానీ ఏదైనా సపోర్ట్తో హ్యాంగ్ చేసుకోవడానికి కట్టుకోవాలి మనకు కావాల్సినంత లెంత్లో. మన దగ్గర పాత సీడీలు ఉంటాయి కదండి, కలర్ పేపర్స్ కానీ చాక్లెట్ రేపర్స్ ఉన్నా కానీ మనం వాటితో కూడా దీన్ని డెకరేటివ్ చేసుకోవచ్చు. అంతేనండి. ఇంకా మనం వచ్చేసరికి ఎలా అన్నా ప్రిపేర్ చేసుకోవచ్చు. మాకు ఇంట్లో అవైలబుల్ ఉన్న వాటితో నేను ఇట్లా చేశాను. ఇంకా వీటిల్ని కలర్ఫుల్గా లైట్స్తో డెకరేట్ చేసుకుంటే ఇంకా అందంగా ఉంటుందండి. అంతేనండి, టూ మినిట్స్లో ఈజీగా మన ఇంట్లో ఉండే వాటితో ఎలా డెకరేషన్ చేసుకోవచ్చు అనేది మనం చాలా ఈజీగా చేసుకోవచ్చు అండి. ఇదైతే నేను ఎలా డెకరేట్ చేశాను అనేది వీడియోలో కూడా పెట్టాను, అది కూడా చూడండి. మీకు ఎట్లా ఉందో కామెంట్ చేయండి. ఇది వచ్చేసరికి ట్రయాంగిల్ షేప్ అనే కాదు, స్క్వేర్ కానీ రెక్టాంగిల్ అట్లా మన ఇష్టం అండి. మనకి ఎలా కావాలంటే అలా టై చేసుకొని చేయొచ్చు. ఇట్లా ఊల్తో అటాచ్ చేసేసుకున్నాను నేను. వీటిల్ని నేను ఇంటి ముందు అయితే పెట్టుకున్నానండి, వీడియోలో కూడా చూపిస్తాను చూడండి. చూడండి హ్యాంగింగ్స్ అనేవి ఎలా ఉన్నాయో. నేను క్రియేట్ చేసిన ఈ వాల్ హ్యాంగింగ్స్ని మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ రూపంలో చెప్పండి.
ఇంకా డిఐవై పార్ట్ వచ్చేసరికి కంప్లీట్ అయిపోయిందండి. నెక్స్ట్ నేను ఇంకా రంగోలీ వేసుకుందామని చెప్పేసి వచ్చాను. పాలిష్ బండలు కదండి, వైట్ చాక్ పీస్ కనిపించదని చెప్పేసి పసుపు నీళ్ళు అలా జల్లుకున్నాను. దాని మీద నేను చాక్ పీసెస్తో వచ్చేసరికి అవుట్లెట్ ఇట్లా గీసుకున్నానండి. దాని మీద నేను కలర్స్తో ఫిల్ చేయాలి అనుకుంటున్నాను. చిన్న చిన్న డిజైన్లను కలిపితే ఎంతో అందంగా మారుతుంది కదా. తెలుసా, రంగోలీ కేవలం ఆనందం కోసం మాత్రమే కాదు, అది మన శుభప్రతీకం కూడా. పాతకాలం నుంచి మన పెద్దలు దీపావళి రోజున ఏ ప్రతి పండగకి కూడా ఇంటి ముందు రంగులతో వేయమని చెబుతారు. ఎందుకంటే అది సంపద, సంతోషం, శుభం మన ఇళ్ళని చేరుతాయని నమ్మకం. ప్రతి కలర్కి ఒక అర్థం ఉంటుంది. ఎరుపు అంటే శక్తి, పసుపు అంటే ఆనందం, ఆకుపచ్చ అంటే శాంతి, తెలుపు అంటే పవిత్రత. కాబట్టి మనం రంగులతో ఆడుకునేటప్పుడు నిజంగా మన జీవితానికి కూడా కలర్స్ జోడిస్తున్నాము. మరి దీపావళి అంటే ఏమిటి? ఇది కేవలం దీపాలను వెలిగించే రోజు మాత్రమే కాదు, మన మనసులో ఉన్న చీకటిని, బాధని వెలుగుతో తుడిచేసే రోజు. అందుకనే ప్రతి సంవత్సరం ఈ పండుగని లైట్లతో, ప్రేమతో కలిసికట్టుగా జరుపుకుంటాము. నెక్స్ట్ వచ్చేసరికి మట్టి ప్రమిదలు సాయంత్రం దీపారాధన కోసం అని అని ఇప్పుడే రెడీ చేసుకుంటున్నాను. శుభ్రంగా కడిగి పెట్టేసుకొని వాటికి పసుపు కుంకాలు బొట్లు పెట్టుకొని ఒత్తులు వేసి రెడీ చేసుకుంటున్నానండి. మనం ఎంత ఆర్టిఫిషియల్ డెకరేషన్ ఎంత కష్టపడి చేసినా కానీ మట్టి ప్రమిదల విశిష్టతే వేరండి, అవి పెట్టిన అందమే వేరు. చూడండి, మేము అన్నీ చేసుకుంటుంటే మా భవిష్య కూడా ఏమాత్రం ఖాళీగా ఉండడానికి ఇష్టపడకుండా మాకు హెల్ప్ చేస్తాను అని చెప్పేసరికి తనే దీపాలన్నిటిలో నూనె పోస్తుందండి. ఒత్తులు వేస్తుంటే తనే ఆయిల్ పోసుకొస్తుంది, అన్నిట్లో హెల్ప్ చేస్తుంది తను కూడా మాకు. చూసారా, ఆ చిన్ని చిన్ని మట్టి ప్రమిదలే ఎంతో అందంగా ఉన్నాయి కదా. దీపావళి అంటే కేవలం వెలుగుల పండగ మాత్రమే కాదు, మన మనసులోని చీకటిని వెలుగుతో తుడిచేసే ఆ అందమైన క్షణం. ఈ చిన్ని దీపాలు మన ఇంటిని మాత్రమే కాదు, మన హృదయాన్ని కూడా ప్రకాశింపజేస్తాయి. ప్రతి దీపం ఒక ఆశ, ఒక ప్రార్థన. నా ఇల్లు వెలుగుతో నిండిపోవాలి, నా కుటుంబం సంతోషంగా ఉండాలి అన్న మనసు మాట. ఆ దీపావళి వెలుగుల్లో మన రంగోలీ మెరిసిపోతుంది. మనం క్రియేట్ చేసుకున్న వాల్ హ్యాంగింగ్స్ కూడా చాలా సూపర్గా ఉన్నాయి. సాయంత్రం అయిపోతుందండి. ఇప్పుడు ఒక్కొక్క దీపాలు వెలిగించుకుంటూ దేవుడి పూజ చేసుకునే టైం అయితే ఇది. ఇదే మన సాంప్రదాయం, మన సంస్కృతి, మన వెలుగు. ఓకే అండి, ఈరోజు మన దివాళీ స్పెషల్ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే కనుక వెంటనే లైక్ బటన్ని క్లిక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. ఇంకా ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము చేసే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వెంటనే వస్తాయి. ఇప్పటి వరకు మా వీడియో వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ thanks అండి. Thanks for watching. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ కంటెంట్స్తో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
ఓకే అండి, హ్యాపీ దివాళీ. అందరికీ దీపావళి శుభాకాంక్షలు.